చెన ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్గా రాస్తాడా నెగిటివ్గా రాస్తాడా చెప్పండి అతను కూతురు చదువుకోవడానికి అమరికేస్తుందండి ఆర్థిక సహాయానికి నా దగ్గరకు వస్తే నేను పాతికి వెళ్ళిచ్చా నేను ఎప్పుడు ఏమి నా కోసం ఏం రాయమని నేను అడిగేది ఏంటంటే ఇంకోటి నిన్న కాక మొన్న తిరువూరులో వంద రోజుల ఉత్సవం వ్యవసాయ స్కూల్లో భారీ స్థాయిలో జరిగింది ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా జరిగింది కానీ ఎవరైనా ఒక పత్రికోళ్ళు రాశారా అంటే ఇక్కడ జరిగే మంచిని రాయట్లేదు దాన్ని రాయకుండా నిన్నేం ఏం తెలుసా ఎప్పుడూ గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు చేస్తున్నారు బయట అంతా ఎవరు ఉన్నారంటే తిరువురులో ఇసుక తాగుతున్నారు తిరువురులో గ్రామీణ తాగుతున్నారు కాబట్టి ఈరోజు తిరువురులో ఇసుక లేదు ఉందా మూడు నెలల పక్కా వాగులో ఇసుకుంది ఎవరన్నా వెళ్ళి ఒకరోజు నాకు మన కుళ్ళపల్లి వెంచర్లో మాజీ ఎంపీపీ గద్దె వెంకన్న గారు ఇల్లు కట్టుకుంటూ ఒక ఐదు ట్రిప్పులు ఐదు ట్రిప్పులు పది ట్రిప్పులు తీసుకెవల్ సార్ అంటే తెచ్చుకోండి అన్న అన్న ఆయన ట్రాక్టర్ పెట్టగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టాడు ఆయన పెద్ద మనిషిగా పెట్టి ఆయన ఆగిపోయాడు ఇప్పుడు విజయవాడ నుంచి బయట ప్రాంతాల నుంచి వేలాది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాడు కాబట్టి ఎవరైతే ఇల్లు ఎవరైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నా కొంతమంది నా దగ్గరకు వచ్చి మేము బ్యాక్ ఆట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాను అయినా సరే ఆడారు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ ని సర్పంచ్ వాడికి సిక్కు సరే ఉంటే ఇంకా సర్పంచ్ పదవులో ఉంటాడా చెప్పండి పోకాట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలు వేస్తే ఆ చిడ్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్ గా ఉంటాడా చెప్పండి అలాంటి విధములు సర్పంచ్ గా దేవాలా చెప్పండి కనపడితే చెక్కు తీసుకొని కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువురులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు వంద రోజులు అన్నీ గమనించా చెప్తున్నా రేపటి నుంచి ఎవడైనా సరే తిరువురు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏం రాసినా వాడింటికి వస్తా వాడింటికి వస్తా నేను మళ్ళీ చెప్తున్నా ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రావెల్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు ఫోటో దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి అంటే నన్ను రాక్మేల్ అనుకుంటున్నారా భయపెట్టాలనుకుంటున్నారా నా ఇంట్రుక్ కూడా పెకలేరు నా ఇంట్రు కూడా పెరు మీ అనాచికాలు నచ్చకే జనం నాకు ఓటేశారు మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను అవునా కదా పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్నవాడు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు ఇంకా మీరు బయట బయట తిరుగుతున్నారంటే నా దయా దాక్షి వల్ల తిరుగుతున్నారు నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయటికి తిరగలేడు నేను చెప్తున్నా తిరువురైనా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిది మంచిగా ఉన్నని రోజులు మంచిగా ఉంటాం కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను ఆ చిట్ట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ గారికి చెప్తున్నా నా కొడక ఇంకొకసారి ఎక్కడైనా ఈ చుట్టుపక్కల మేకా ఆట గురించి కనపడ్డామంటే పొట్ట రోడ్డు తీసుకుంటాను నేను ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం పెట్టుకుంటాం అందరిని పిలుద్దాం ఇప్పుడు మనకి వాగులో ఇస్తుంది కానీ ఎవరన్నా ఒక ట్రక్ తీసుకొని రాగానే కొంతమంది తిరువురు అభివృద్ధిని ఆపటమే లక్ష్యంగా పెట్రోల్ తీయటం ఎంఆర్ఓ పెట్టం ఫోటోలు తీయటం అధికారులు పెట్టం లేదా ఫోటోలు తీయటం సోషల్ మీడియా పెట్టం నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఇక్కడ ఉన్న మీడియా వాడు ఎవడైనా సరే ఒక్కసారి రాసారా చెప్పండి ఇప్పుడు గోపాలపురంలో ఒక గ్రావెల్ పారీ ఉంది యాభై వేల ట్రిప్పులు గత ప్రభుత్వంలో తోలేరు యాభై వేల ట్రిప్పులు తోలిన తర్వాత అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది కదా ఆ గొయ్యి ఫోటో తీసి అది ఇప్పుడు దోలుతున్నట్టు రాస్తున్నారు చెప్పండి నా కొడుకులు ఏం చేయాలి క్షమించాలా నేను చెప్తున్నా ఈ రోజు నుంచి అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవడు పనిచేసిన ఎవడు పనిచేసిన వాడు ఎంత పెద్ద నాయకుడు అయినా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళని కూడా వాడుతున్నారు కొనిపూడి శ్రీనివాసరావు ఎక్కడ దొరుకుతాడు పొలిపూరి శ్రీనివాస రావుని ఎలా కంట్రోల్ చేయవచ్చు అని చిక్కు సర్వలేని నా కొడుకులు ఇళ్ళల్లో ఆడవాళ్ళు కూడా వాడుతున్నారు ఎంతకన్నా నీచో ఇంకెక్కడైనా ఉంటారా కూడా ప్రచారం జరుగుతున్నాయి ఎప్పుడైనా ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యతి విలేకరి మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్గా వ్రాస్తాడా నెగటివ్ రాస్తాడా చెప్పండి అతని కూతురు చదువుకోవడానికి అమెరికా వెళ్తుందండి ఆర్థిక సహాయానికి నా దగ్గరికి వస్తే నేను పాతికి వెళ్ళిచ్చా నేను ఎప్పుడు ఏమి నా కోసం ఏం రాయమని చెప్పలా నేను అడిగేది ఏంటంటే ఇంకోటి నిన్న కాక మొన్న తిరువూరులో వంద రోజుల ఉత్సవం వ్యవసాయ స్కూల్లో